శాకాహారులైతే రోజు ఒకటే ప్రత్యక్ష మాట్లాడాలి మనకు
మాస్టర్స్, ఇది 6x6 pyramid అండి. సింపుల్గాన ఈ పీవీసీ పైపులకి 250 రూపాయలు అయిందండి.
ఇంటర్నెట్. శరీరంలో ప్రతి కణం కూడా బాగా పనిచేయడానికి ఒక శాకాహారమే
250 రూపీస్ అయింది ఛార్జ్ పీవీసీ పైపులకి.
అంతేకాకుండా మన కడుపు కూడా ఆ శాకాహారాన్ని చక్కగా
6 పైప్స్ తెచ్చుకుంటే ఇంకా మిగులుతాయి కొద్దిగా.
ఆ యొక్క ఫ్యాటీ సెల్స్ కదా, గ్రంథుల నుంచి వచ్చే రక్తాన్ని పంపించడం కూడా పనిచేయదు.
ఈ పైన ఇలా పిరమిడ్ పెట్టుకోవచ్చు. ఇదో మోడల్.
సో వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చినా కూడా బాగా
పిరమిడ్ ఉంటే పిరమిడ్ పెట్టుకోవచ్చు, పిరమిడ్ లేకపోయినా దీనిపైన మస్కిటో నెట్ వేసుకొని హాయిగా హ్యాపీగా ధ్యానం చేసుకోవచ్చు, పడుకోవచ్చు.
కెమికల్స్, వాటర్ కెమికల్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా అందులో ఉంటాయి, తేనె కూడా.
6x6 యాంగిల్ పిరమిడ్ ఇది.
మనలో ఉన్న సైలెన్స్లు.
Side 5.7 side angle.
so ఎక్కడైతే మన శరీరంలో గుండెకి పోయినా, ఆ ఊపిరితిత్తులకు పోయినా, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా మెదడుకి వెళ్ళినా ఆ సెల్స్ డ్యామేజ్.
Side angle అంటే ఈ సైడ్ ఈ పైప్ ఇది కింద నుంచి పై వరకు 5.7.
అలాంటిది శాకాహారం ఎంత ఆల్కలైన్ నేచర్ మనకు మనకు సెల్యులార్ కంటెంట్ దెబ్బతీస్తుంది.
ఈ కింద 4 ఎల్బోలు, ఆ కార్నర్ ఒకటి, ఈ కార్నర్ ఒకటి,
అంటాం కదా, ఈజీనెస్ లేకపోతే సో ఆ ఈజీనెస్ ఇంకా దీంతో కూడా
ఈ కార్నర్ ఒకటి, 4 కార్నర్ 4 ఎల్బోలు, ఈ పైన 2 ఎల్బోలు.
సో మనకు ఆ ఫోటో కూడా ఉపయోగపడుతుంది.
అంతే.
మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా శాంతంగా ఉంటుంది.
ఇది 6x6 pyramid.
శాకాహారం వల్ల ఎలా అంటారు బుద్ధుడు?
పిరమిడ్ లేకుండా అయితే 250 రూపీస్ పడ్డది ఆ పైపులకి అలా కాస్ట్.
బుద్ధుడు అంటే మామూలు కాదు, ఆ జ్ఞానం కూడా ఏది చదివినా కూడా బాగా అర్థమవుతుంది, ఏది విన్నా కూడా అందరికీ
నేను కొని తయారు చేసేసరికి అంతే. కింద బేస్ పైపులు ఉన్నాయి కదా, అవి 6 6 అడుగులు, నాలుగు పక్కల 6 అడుగులు, 6 అడుగులు, 6 అడుగులు, 6 అడుగులు.
అలాంటి మంచి వ్యక్తి కదా. చిన్నప్పటి నుంచి
అలాగే సైడ్ యాంగిల్ 5.7, 5 అడుగుల 7 అంగుళాలు వస్తుంది. ఇది సింపుల్ వే, సింపుల్ మెథడ్. మన పిరమిడ్ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే.
లేదు లేదు,
కాబట్టి ప్రతి ఒక్కరు దీనిపైన మస్కిటో నెట్ వేసుకొని హాయిగా ధ్యానం చేసుకోవచ్చు.
అది
అలాగే ధ్యానం చేసి చేసి పడుకోవచ్చు.
అది కూడా
మస్కిటోలతో మనకి ఇబ్బంది ఉండదు.
పరివర్తన ఎలాంటి క్రోధము, కామము ఇవి ఎక్కువ.
నెక్స్ట్
చాలా మంది
దీనిపైన క్యాప్ పెట్టుకోవాలనుకుంటే సింపుల్గా
శాకాహారులు కూడా తినడం బ్రాహ్మణులు కూడా తినరు.
మన దగ్గర ప్లాస్టిక్ పీవీసీ క్యాప్ కానీ, మన కాపర్ పిరమిడ్ క్యాప్ కానీ, జస్ట్ ఇది ఎక్కడ కావాలన్నా డిస్మాండిల్ చేసి హాయిగా హ్యాపీగా పట్టుకెళ్ళిపోవచ్చు.
డిజాల్వ్ అయ్యే ప్రోటీన్స్ ఉన్నాయి, ఉన్నాయి,
కావాలంటే మధ్యలో ముక్కలు కూడా కట్ చేసి
వెరైటీ ఆఫ్ అవన్నీ కూడా
మధ్యలో ఈ పార్ట్ కరెక్ట్ సెంటర్ చేసి చూసి కట్ చేసి మళ్ళీ దాని సాకెట్ మన పొయ్యి మీదే కాల్చి తయారు చేసి మళ్ళీ పైపు పెట్టేసుకొని ఎక్కడికక్కడ డిస్మాంటిల్ చేసి బ్యాగ్లో పెట్టేసి పట్టుకెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా, ఎవరింటికైనా వెళ్ళాలన్నా, లేదంటే మనం ఎక్కడికైనా ఫామ్ హౌస్కి కానీ మెడిటేషన్ క్యాంప్స్ కానీ పట్టుకెళ్ళిపోవచ్చు హాయిగా హ్యాపీగా.
మాంసం తినే ఆయన కొండల ఏం లేదు కదా అనేది వాళ్ళు. చిన్నగా వాళ్ళు చేసి అట్లా కాదు ఆ పిల్లలు జనానికి
అది డిస్మెంటిల్ చేస్తే 3 feet 3 feet 3 అడుగుల కింద వస్తాయి అనమాట ఏ పైప్ అయినా.
చేస్తాడు, వీడు అల్లరి చేస్తాడు,
బాటమ్ పైప్స్, సైడ్ పైప్స్ అయితే 2 అడుగుల చిల్లర వస్తుంది అనమాట, 2 feet and half వస్తుంది హాయిగా హ్యాపీగా.
ఆ యొక్క క్రోధం అనేటువంటిది ఆ వ్యక్తుల్లో
This is the simple way to make a simple pyramid.
వచ్చి ఆ విధంగా మిమ్మల్ని
నాకు ఈ క్యాప్ 600 కొన్నాను, ఇప్పుడు 300 200 ఆ రేంజ్లో కూడా దొరుకుతున్నాయి కాపర్ క్యాప్స్.
చెప్పాను కదా,
లేదా ప్లాస్టిక్ క్యాప్ 50 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఉన్నాయి క్వాలిటీ పెట్టి, అవైనా మనం పెట్టుకోవచ్చు.
భావనే వచ్చి
ఎనీథింగ్, పదార్థం ఏదైనా పర్వాలేదు, యాంగిల్ అనేది కావాలి మెయిన్ ముఖ్యంగా
సెల్ఫిష్
అది.
వాళ్ళకంతా
ఓకే, thank you masters. నాకు ఆ హాస్టల్ మాస్టర్స్ ఈ డిజైన్ మెడిటేషన్లో చూపించారు కాబట్టి ఇది మీ అందరికీ విశ్వ కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేసి మీ అందరికీ పెడుతున్నాను. Thank you masters. ఏమైనా తప్పులుంటే క్షమించమని కోరుతున్నాను. Thank you very much, thank you very much, thank you.
తల్లిదండ్రులు పెద్దవాళ్ళంటే చాలా.